ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయినాక కౌంటింగ్ రోజు నుంచి నాలుగో తారీఖు సాయంకాలం నుంచి ఈరోజు వరకు గత వారం రోజుల నుంచి రాక్షస పాలన కనిపించే విధంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే లోగట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా పాలన సాగించారు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అప్పుడు ఎన్డీఏ మూడు పార్టీలు ఆ రోజు పాలన కొనసాగించారు ఇప్పుడు మళ్ళా అధికారంలోకి వచ్చిన వారం రోజులకే అంటే ప్రమాణ స్వీకారానికి ముందే ఒక ప్లాన్తో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై నాయకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆస్తులపై దాడులు చేయటం దారుణంగా పరిస్థితులు ఉన్నాయి మరి కొన్ని జిల్లాల్లో అయితే పోలీసుల సమక్షంలోనే కార్యకర్తలు నాయకులపై దాడులు చేస్తుంటే కూడా పోలీసులు కేవలం సోద్యం చూస్తున్నట్టున్న పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి అవి కూడా మీకు క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీకు ఇస్తాం అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడైతే వాళ్ళు గుండాయుజం చలాయిస్తున్నారో ఆ జిల్లాలన్నింటిలో మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లాల నర్సరావుపేటలో నర్సరావుపేట జిల్లాలో గుంటూరు జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో వాళ్ళ దాడులు తట్టుకోలేక సుమారుగా దాదాపు ఇద్దరు ముగ్గురు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు చనిపోవడం జరిగింది దాడులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం కానివ్వండి వాళ్ళ దాడుల వల్ల కానివ్వండి ఏది పోలింగ్ అయిపోయిన రోజు నుంచి ఈ ఏడు రోజుల్లోనే ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో పోతే కేసులు బుక్ చేసే పరిస్థితి కూడా లేదు రాష్ట్రంలో అంటే ఒక కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే లోపే ఈ చర్య జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించదు ప్రభుత్వం అంటే కొత్తగా అధికారంలోకి వచ్చినాయంటే ప్రభుత్వం బాధ్యత వహించకుండా ఉండాలని కార్యకర్తలను రెచ్చగొట్టి తెలుగుదేశం గుండాలతో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాక్షస పాలన కల్పించే విధంగా పరిస్థితులు ఉన్నాయి దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకురావడం కోసం గత మూడు నాలుగు రోజుల నుంచి ప్రయత్నం ప్రత్యక్షంగా కలిసి చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నాం వాళ్ళు వేరే ప్రమాణ స్వీకారోత్సవాలు వీటన్నింటి వల్ల బిజీగా ఉండటం వల్ల అపాయింట్మెంట్ కూడా దొరికే పరిస్థితి లేదు కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్కి హోమ్ మినిస్టర్కి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా ఈరోజు అన్ని లిఖితపూర్వంగా ఫిర్యాదులు అందించడం జరిగింది దీనిపై వీళ్ళ దగ్గర స్పందన రాకపోతే తప్పకుండా న్యాయ పోరాటం దానికి కూడా అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కాపాడుకోవటానికి మా పార్టీ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మా పార్టీ కట్టుబడి ఉంటుంది వాళ్ళకు అండగా ఉండేదాన్ని కార్యక్రమం కూడా చేస్తాము రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై దాడులు జరిగినాయో వాళ్ళందరినీ కూడా మా నాయకత్వం తరఫున పరామర్శించి వాళ్ళకి అండగా ఉండేదానికి భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు రాష్ట్రంలో మళ్ళీ కొత్తగా ఏర్పడుతున్న ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామ్యంగా ఉంది కాబట్టి ఇప్పుడు జరిగిన దాడులన్నిటికీ కూడా వాళ్ళు కూడా బాధ్యత వహిచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం త తక్షణమే స్పందించి రాష్ట్రంలో శాంతి భద్రత నెలకొల్పేదానికి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం అన్నీ ఉన్నాయమ్మా ఇప్పటి వరకు జరిగిన సంఘటనలపై ఆల్రెడీ మేము కంప్లైంట్ రూపాన అందరికీ పంపిస్తున్నాం మీకు కూడా మీడియా మీడియా సోదరులకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అవి కూడా అందిస్తాం మళ్ళారే పార్లమెంట్ సెక్షన్ ప్రారంభ ప్రారంభం అయినాక తప్పకుండా రెండు సభల్లో కూడా ఉభయ సభల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై నాయకులపై జరుగుతున్న దాడులకి పోలీసులు ఎక్కడా కూడా చర్యలు తీసుకుని ఉన్న పరిస్థితులు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తారు మరీ ఘోరంగా నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని మరీ విద్యా విశ్వవిద్యాలయాల్లో ఉన్న విగ్రహాలని అన్నీ తొలగించే కార్యక్రమం చేస్తున్నారు ఆస్తులు ధ్వంసం చేసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ సచివాలయాలని విశ్వవిద్యాలయాల్ని విధ్వంసం చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు అయినా సరే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్నా సరే పోలీసు వాళ్ళు సోద్యమే చేస్తున్నారు కానీ ఎక్కడ కేసులు బుక్ చేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా మళ్ళీ కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న హింసాకాండపై చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్